కిడ్జీ వాళ్ళు అక్కడ మనకు ఫ్రాంచైజ్ నుంచి ఏముంటుందో యాజ్ యూజువల్గా ఇక్కడ అవి ఫాలో అవుతాం మేడం. మనకేంటంటే ప్లే గ్రూప్కి వచ్చేసి 2.5 తర్వాత మనం పిల్లల్ని తీసుకుంటాము.
ఓకే.
సో ఏంటంటే పిల్లలది ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఒక డౌట్ అనేది ఉంటుంది, వీళ్ళని ఏ ఏజ్ గ్రూప్లో ఎలా వెయ్యాలి ఏంటి అని వాళ్ళు ఒక కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. సో అప్పుడు వాళ్ళకి ఏంటంటే మనం ఈ ఏజ్ గ్రూప్లో ఇలా వేయండి అంటే చైల్డ్ని బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
ఒక్కోసారి చైల్డ్ యాక్టివ్గా ఉంటారు కొంతమంది. సో వాళ్ళని ఏంటంటే వాళ్ళ ఏజ్ ప్రకారం వాళ్ళ యాక్టివిటీస్ని బట్టి మేము చూస్తామన్నమాట.
ఓకే.
ఫస్ట్ ఒక 1 వీక్ వాళ్ళ అబ్జర్వేషనే ఉంటుంది, తర్వాత వాళ్ళు మూవ్ అవుతారనమాట. సెటిలింగ్ పీరియడే ఉంటుంది వీళ్ళకి ఫస్ట్.
ఓకే.
తర్వాత నర్సరీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళు లెటర్స్ రాయగలుగుతున్నారా లేదా, పెన్సిల్ గ్రిప్ ఉందా లేదా అనేది చెక్ చేస్తాం.
ఓకే.
దాని తర్వాత వాళ్ళ నర్సరీకి ఫార్వర్డ్ చేసుకుంటాం.
ఓకే.
జూనియర్ కేజీ అలా ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్కలాగా ఉంటుంది.
అదే ఒక్కొక్క క్లాస్‌కి వాళ్ళు అసలు క్యాపబుల్ ఉన్నారు. ఇప్పుడు పేరెంట్ వచ్చి యూకేజీలో వేయండి అనగానే వేయరు.
ఉన్నారా లేదా
సో తను క్యాపబుల్ ఉన్నాడా లేడా?
ఉన్నారా లేదా అనేది చెక్ చేస్తామన్నమాట మేము కూడా.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే స్లో లెర్నర్ అంటే స్పీచ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్న వాళ్ళని కూడా మేము ట్రైన్ చేసి వాళ్ళకి స్పీచ్ వచ్చేటట్టు అలా ట్రైన్ చేస్తామన్నమాట.
ఓహ్! ఓకే. That's great. అవును. కొంతమంది పిల్లలు ఏంటంటే ఈ రోజుల్లో కొంచెం లేట్‌గా మాటలు అంటే ఇంట్లో పేరెంట్స్ బిజీగా ఉండటం వల్ల కూడా వాళ్ళు ఆ ఫోన్‌కి దానికి బాగా అట్రాక్ట్ అయిపోయి బయట వాళ్ళతో మాట్లాడలేకపోతున్నారు.
మాటలు అవును, ట్రైన్ చేస్తాం.
సో అలాంటి వాళ్ళకి కూడా మీరు ట్రైన్ చేస్తారు.
ఇంకేంటంటే పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే ఇప్పుడు మా పిల్లల్ని అంటే వాళ్ళు ప్యాంపరింగ్ వల్ల అలా అనిపిస్తుంది, ఇలా పంపించాం ఎలా ఏంటి అని అదొక టెన్షన్లో ఉంటారు.
అవును.
వాళ్ళకి ఆ టెన్షన్ ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఎలా ఉన్నారు ఏంటి అని అది విసుక్కోకుండా మేము కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. ఓకే.